SAN YouTube channel.
Hello friends, welcome to my channel. ఈరోజు అయితే మనం మా ఊరు నుంచి నిర్మల్ అయితే వెళ్తున్నాము. ఇది నిర్మల్ ఎంట్రీ. దీన్ని కంచరు చెరువు అంటారు. ఈ కంచరు కట్టపై నుంచి అయితే మేము ఇది హైదరాబాద్ రోడ్ అన్నట్లు ఇలాగైతే మనం నిర్మల్లోనికి అయితే వెళ్తున్నాము. నిర్మల్ ఎలా ఉన్నది అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నా. జస్ట్ చూడండి, మేమైతే బైక్ మీద వెళ్తున్నాము. చాలా మంచి క్లైమాక్స్ అయితే ఉన్నది. చెట్లు పచ్చదనం పూలతో నిండి ఉన్నాయి. చాలా బాగా అందంగా కొడుతుంది. ఎందుకంటే నేచురల్గా చాలా బ్యూటిఫుల్గా ఈ కట్ట పై నుంచి పోతే నిర్మల్లోకి అయితే ఎంట్రీ చేస్తున్నాం మనము. వచ్చేసింది ఇదే నిర్మల్. నిర్మల్ సిటీ అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ప్రారంభమవుతుంది. నిర్మల్ ఇక్కడ నుంచి డివైడర్ చూడండి. మనం సీదా ఇప్పుడు మంచిర్యాల చౌరస్తాకి అయితే చేరుకోబోతున్నాం త్వరలో. శివాజీ చౌక్ ఉంది అక్కడ. నిర్మల్ మంచిర్యాల చౌరస్తా అదిగో వస్తుంది. ఇది నిర్మల్ ఫస్ట్ ఎంట్రీ అన్నట్టు. ఇక్కడ నుంచి మనం లోనికైతే వెళ్దాం. ఇంకా చూడండి, ఇదే మంచిర్యాల చౌరస్తా శివాజీ చౌక్. ఇటువైపు వస్తేనేమో హైదరాబాద్ రూటు, అటు సైడ్ మంచిర్యాల, అటు సీదా వెళ్తేనేమో నిర్మల్ సిటీలోకి ఎంట్రీ అయితే ఇస్తుంది. ఇది ఈ నిర్మల్ చౌరస్తా అయితే ఇది ఉంటుంది. ఈరోజు అయితే పబ్లిక్ ఉదయం పూట చాలా పబ్లిక్ అయితే లేదు. ఎప్పుడైతే రద్దీగా ఉండే ప్రాంతం ఇది. ఈ నిర్మల్ చౌరస్తా, మంచిర్యాల చౌరస్తా ఎక్స్ రోడ్. ఇక్కడ నుంచి పోతే లోపలికి ఎంట్రీ ఇస్తున్నాం మనం నిర్మల్లోనికి అయితే. ఇక్కడ చూడండి, ఆనంద్ షాపింగ్ మాల్ అయితే ఉంది అటు సైడ్. ఇలా వెళ్తూ లోపలికి వెళ్తున్నాం మనం. నిర్మల్ చూడండి ఎలాగుంది. కాకపోతే మనం రోజు చూస్తాం కానీ ఒక వీడియోలో చూస్తే అనుభూతి వేరు ఉంది. నిర్మల్ ఈ మొత్తం నిర్మల్ రోడ్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. లోపట్లగా అయితే వెళ్తున్నాం. ఇంకా కొంచెం ఇక్కడ మనం వచ్చేసినాం. దగ్గర బస్ డిపో ఉంది పక్కన అటు సైడ్ LVR shopping mall. ఇదైతే విలేజ్ LVR shopping mall. ఆ పక్కనే బస్ డిపో కూడా ఉంది. ఇక్కడ నిర్మల్ మరియు హనుమాన్ టెంపుల్ ఉంది అక్కడ పైన. ఇక్కడ ముంగటైతే చూస్తే నిర్మల్ కూరగాయల మార్కెట్ ఇక్కడనే జరుగుతుంది. ఇది కూరగాయల మార్కెట్. ఇక్కడ నుంచి అయితే మనం వెళ్తే లోపల కనిపిస్తే ఫారెస్ట్ ఆఫీస్ అండి అదే. ఇంకా కొంచెం ముందరికి వెళ్తే అది పాత జిల్లా కలెక్టరేట్ ఆఫీస్. ఇప్పుడైతే జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ నుంచి అయితే మారిపోయింది. ఇది పాత జిల్లా కలెక్టర్ ఆఫీస్. ఇంకా పై ముంగడికి వెళ్తే చూడండి, నిర్మల్ బస్ స్టాండ్ అయితే చేరుకోబోతున్నాం త్వరలో. బస్ స్టాండ్ దాకా అయితే వెళ్తామో వెళ్ళము. ఇది ఇక్కడ బజాజ్ ఎలక్ట్రానిక్ ఉంది. ఇక్కడ ఒక మినీ చౌరస్తా అయితే వస్తుంది. ఈ పోలీస్ స్టేషన్ దగ్గర అంట జజీ ఖాన్ అటు లోపలికి వెళ్తుంది. ఇక్కడనే పోలీస్ స్టేషన్. ఇదైతే నిర్మల్ లోపలికి అయితే వెళ్ళే రోడ్డు. ప్రస్తుతానికైతే మనం ఇంతవరకు అయితే వచ్చేసాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.